హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Saturday vlog అండి. డేస్ అయిపోయిందండి ఇల్లు తుడిచేసి. రోజు ఊడ్చుకుంటూ వెళ్ళిపోతున్నాను తప్ప తుడవకుండా వచ్చేసాను. ఏంటో అలాగా టైం గడిచిపోతూ ఉందండి. రోజన్నా నీట్గా తుడిచేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశానండి. ఇల్లు ఊడ్చుకుంటూ వస్తున్నాను. ఫైవ్ థర్టీ కల్లా లేచిపోయానండి. మా పిల్లలు లేచారండి నాతో పాటు, అందుకని మళ్ళీ వాళ్ళని పడుకోబెట్టడానికని మళ్ళీ పడుకున్నాను. ఆ టయానికి అయినా వాళ్ళు పడుకోలేదని చెప్పేసి ఇంకా అలాగే లేసేసి చేసేసుకుంటున్నాను అండి. ఇంకా లేచిన తర్వాత దుప్పట్లన్నీ మడత పెట్టుకొని బెడ్ సర్దేశానండి. తర్వాత ఊడ్చుకుంటూ వచ్చేస్తున్నాను. ఇల్లు ఎంత చిన్న ఇల్లు అయితే అంత మేలండి, త్వర త్వరగా ఊడ్చేసుకొని త్వరగా తుడిచేసుకోవచ్చు అండి. పెద్ద ఇల్లు అయితే ఇదే కష్టము. ఇంకా తర్వాత మా వారు టీ పెట్టేశారని చెప్పేసి ఇంకా టీ కూడా తాగేద్దామని చెప్పేసి వచ్చేస్తున్నానండి. పిల్లలు ఇద్దరు చూడండి మా వారి మీద ఎలా పడుకొని ఉన్నారో. చిన్నదానికి నిద్ర వస్తుంది, అయినా కూడా ఆపుకొని మరి అలాగే ఏడుస్తూ ఉందండి. ఇంకా తర్వాత దానికి కొంచెం సెర్లాక్ తినిపించేసానండి, కాసేపైనా పడుకుంటుందని చెప్పేసి. మేమిద్దరం టీ తాగుతూ ముచ్చట్లు పెట్టేసుకుంటామండి. ఇంటికాడ విషయాలు కానీ ఇలాగ ఆఫీస్ విషయాలు కానీ మా వారు చెప్తూ ఉంటారు, నేను వింటూ ఉంటాను. నేనే ఎక్కువ మాట్లాడతానులేండి, మా వారు తక్కువగా. కానీ టీ తాగేసిన తర్వాత పిల్లలకు అది పడుకుందండి చిన్నది. ఇంకా నేను మా పెద్ద పాపకి పాలు తాపేస్తున్నాను. ఏంటో అండి నైట్ పూట అసలు నిద్రపోవట్లేదు, ఎందుకో ఊరికనే నిద్రలో బాగా భయపడిపోతుంది, అలా లేవడం ఏ ఏడవటం అలా చేస్తున్నారు. అందుకే ఏంటో మరి అలాగ నిద్ర అనేది పిల్లలకు సరిగ్గా పట్టట్లేదు. ఇంకా ఇంకా మా వారు ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నారండి. ఇంకా అలా ఉన్నాయని చెప్పేసి వేసేస్తున్నారు. లిక్విడ్ తెచ్చి వేయండి అని చెప్తున్నాను నేను ఇక్కడ. దాంతో పాటు కాకుండా పిల్లలు కొంచెం సేపైనా లేట్గా లెగిస్తే అదొక పని అవుతుందండి. లేదంటే వాళ్ళు మనతో పాటు తిరుగుతూ మనకు ఒకదానికి రెండు పనులు అవుతుంటాయండి. తర్వాత నేను ఇల్లంతా తుడుచుకుంటూ వచ్చేసానండి. ఇల్లంతా ఈరోజు మాపు పెట్టేసరికి ఎంత నీట్గా ఉందండి, అసలు ప్రశాంతంగా ఉంటుంది. అసలు చిన్న ఇల్లు అయితే నేను అలాగా తిరుగుతూ తిరుగుతూ అయినా తుడిచేసుకుంటాను. అక్కడ నీళ్ళు పెట్టేసి నేను పిల్లలు లేసిన తర్వాత తుడవాలంటే వాళ్ళు నీళ్ళు కింద పోస్తుంటారు, అదొక పనిలాగా ఉంటుందండి. అండ్ ఇక్కడ మా వారు ఇక్కడ మేము బట్టలు ఆరేసుకునే సందు ఉంటుంది కదా, అంతా ఊడ్చుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ నేను కూడా తుడిచేసుకున్న తర్వాత ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. పెద్ద పాప మాత్రం మా ఆయనతో తిరుగుతూ ఉంది, చిన్నది మాత్రం నిద్రపోతుందండి. చూడండి ఇల్లు తుడుచుకునేసరికి ఎంత నీట్గా అనిపించిందో. మీకు ఓడవక ముందు చూపించాల్సిందండి, ఎలా చేశారంటే అలా చేశారండి మా వాళ్ళు. అసలు చూసుంటే మీరు భయపడతారని చెప్పేసి నేను చూపించలేదు. ఇల్లంతా నీట్గా చేసేసుకున్నామండి. అక్కడ ఇంకా మా వారు దండం మీద బట్టలు ఉంటే అవన్నీ తెచ్చేసేసారండి. అవన్నీ ఇద్దరం కలిసేసి ఇంక మడత పెట్టేసుకుంటూ ఉన్నామండి. పెద్దది కూడా మాకు హెల్ప్ చేస్తుందండి మా dhakshu పాప. అది కూడా ఒక్కొక్కటి అమ్మకి హెల్ప్ చేద్దామని ఒక్కొక్కటి మడత పెడుతూ ఇస్తుంది వాళ్ళ డాడీకి. తర్వాత మడత పెట్టేసుకుంటాలే అని చెప్పాను మా వారికి. ఇవి ఇలాగే మంచం మీద వదిలేస్తావా అని చెప్పేసి నేను హెల్ప్ చేస్తే త్వరగా అయిపోతుందని చెప్పేసి ఆయన కూడా హెల్ప్ చేస్తున్నానండి. మడత పెడతానని చెప్తాను కాదండి, అది మా ఆఫ్టర్నూన్ అవుతుందో ఈవినింగ్ అవుతుందో తెలియదండి. పిల్లలు ఇంక ఏ టైంలో పడుకుంటే ఆ టైంలో మడత పెడతాను. అవి ఆ లోపు వాళ్ళు కిందేసి పైన వేసి అవి కూడా మట్టేస్తారు.
తెలిసిందే కదండి, పిల్లలుంటే ఇంకా ఏది చేసినా కానీ పని ఇటు అటు అటు ఇటు అయిపోతుంది. ఈరోజు పిల్లలకు నలుగు పెట్టి స్నానం చేపిద్దామని చెప్పేసి మసాజ్ చేయిస్తున్నానండి. ఎప్పుడైనా సరే నలుగు పెట్టే ముందు పిల్లలకు ఆయిల్ మసాజ్ చేయించండి, లేదంటే పిల్లల చర్మం అనేది స్మూత్గా ఉంటుంది కదా, ఒళ్ళు అనేది గరుగ్గా పట్టేసి మంట పుట్టేస్తుందండి. ఆయిల్ మసాజ్ చేయించామంటే చాలా బాగుంటుందండి. అసలు పిల్లలకి పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎప్పుడైనా స్నానం చేసే ముందు ఆయిల్ మసాజ్ చేసేసుకోండి. ఒరిస్సా వాళ్ళు ఆయిల్తో మసాజ్ చేసుకోండి, ఎవరే కానీ స్నానం చేయరండి. ఇక్కడ నేను చూస్తున్నాను కదా, స్నానానికి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు పూసుకుంటూ ఉంటారండి బయట కూర్చొని. ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ ఇంక ఇలాగా శనగపిండి వేసేసి కొంచెం పసుపు వేసేసి, లేదంటే సున్నిపిండి ఉంటే సున్నిపిండి వాడేసేయండి, చాలా బాగుంటుందండి. నాకు దగ్గర సున్నిపిండి అనేది అయిపోయిందని చెప్పేసి ఇలా శనగపిండి కొంచెం పసుపు వేసేసి అందులో పాలు కానీ మీగడ కానీ వేసేసి పిల్లలకు పూస్తానండి. నా దగ్గర మీగడ కూడా లేదండి, పాలు ఉన్నాయి కదా, పచ్చిపాలు వేసేసి పూసేస్తున్నాను. పిల్లలే కాదండి, ఎవరైనా సరే పూసేసుకోండి, చాలా బాగుంటుంది ఫేస్ అనేది. అండ్ మనం వైట్గా రావడానికి కాదండి, పిల్లలు స్మూత్గా ఉంటున్నారు చర్మం అనేది. వింటర్ కదా, చాలా పగులుతుందండి పిల్లలకు. ఇలాంటివి ఎక్కువగా వాడాలి, ఆయిల్ కానీ ఇలాంటివి ఎక్కువగా పూస్తే కానీ పిల్లలు ఈ వింటర్ నుంచి పిల్లల చర్మం అనేది బాగుండదు. అండ్ ఇక్కడ నేను కూడా స్నానం చేసేసుకొని వచ్చానండి. మా వారి కోసం ఇక్కడ టిఫిన్ చేసేస్తున్నాను, లేట్ అవుతుందని చెప్పేసి. సేమియా కింద చేస్తాను, సేమియా పాయసం అంటే వద్దు ఈరోజు తినాలనిపించట్లేదు అని చెప్పేసి ఇంకా ఏ ఏదన్నా మ్యాగీ కానీ ఉప్మా కానీ చేయమన్నారండి. అందుకని చెప్పేసి మ్యాగీ చేస్తున్నాను. అందరూ మ్యాగీ ఏంటో టూ మినిట్స్లో అయిపోతుంది అంటున్నారండి. నాకేమో ఆ మ్యాగీ మాత్రం టూ మినిట్స్లో ఎప్పుడూ అయిపోదండి. నెక్స్ట్ టెన్ మినిట్స్ ఏం లేనిది మ్యాగీ ఎలాగైపోతుందండి. ఇక్కడ మా వారు నేను పట్టాలు తుడుస్తున్నాను, వీళ్ళు తుడవనియట్లేదు, ఎత్తుకొని వెళ్ళని చెప్తే తీసుకొని వచ్చేసానండి. అంటే ఇంక ఇలాగే ఎత్తుకొని మ్యాగీ చేసేస్తున్నాను, ఇంక తప్పదు కదా. తర్వాత మ్యాగీ అయిపోయిన తర్వాత నేను కూడా వెళ్ళానండి. మా వారు హారతిస్తున్నాను రమ్మని పిలిచారు. మా వారు పూజ చేసిన రోజు నాకు హ్యాపీగా ఉంటుందండి. ఇంకా లేదంటే ఈరోజు పూజ చేయలేదు, ఇంకా మళ్ళీ ఈవినింగ్ వరకు అలాగే దీపం ఉండదు కదా అనిపిస్తుంది. ఒక సాటర్డే మాత్రం నేను చెప్పాల్సిన అవసరం లేదండి. అండ్ ఇక్కడ నేను నేను వచ్చే వరకు వాళ్ళు ఎవరు బొట్లు పెట్టుకోలేదని చెప్పేసి నేను బొట్టు పెట్టేస్తున్నాను పిల్లలకి, మా వారికి. మా వారు పూజ కంప్లీట్ చేసేసి మ్యాగీ తింటున్నారండి. మా వారితో పాటు మా పెద్ద పాప కూడా కొంచెం నేను తింటానమ్మా అంటే దానికి కూడా పెట్టేస్తున్నాను. తినలేదు పెట్టలేదండి, ఓన్లీ దాంట్లో ఉన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, దానికి ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం అండి. ఉల్లి ఎక్కడైనా ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఏరుకొని తినేస్తుంది. పెద్దది మాత్రం కొంచెం తింటాదండి. ఏ ఫుడ్ అయినా అది దానికి ఇష్టమైనా ఇష్టం కాకపోయినా కొంచెమైనా టేస్ట్ చేస్తుందండి యోక్షిత మాత్రం. అది తినేసాక ఇంకా బయలుదేరిపోయారండి. ఇంకా అతను వెళ్ళిపోతే నేను కూడా ఇంకా పిల్లలకు పెట్టేసి తినేస్తానండి. తిన్న తర్వాత ఇంకా సామాన్లు వచ్చాయి కదండి, ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. మాకు అటు సైడ్ కొంచెం కంకర రాళ్ళు లాంటి చిప్స్ లాంటివి ఉంటాయండి.
అవన్నీ పిల్లలు కింద వేస్తూ ఉంటారు అక్క వాళ్ళ ఇంట్లో. నేను అరుస్తూ ఉన్నాను, వెయ్యొద్దు ఆంటీ వస్తుంది అక్కడి నుంచి అరిచేస్తుందని. పిల్లలు వినర్లేండి, మా పిల్లలంటే అంతే కదండి, మనం వద్దన్న పని చేస్తేనే పిల్లలు అవుతారు. అండ్ ఇక్కడ ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వెళ్ళారు కదా, ఇంకా నేను ఆరేద్దామని చెప్పానండి. మా పెద్ద పాప ఇక్కడ ఆరేస్తుంది. ఇంకా అండి ఇక్కడ లంచ్ లేక్ అని చెప్పేసి పప్పు చేస్తున్నానండి. కాకరకాయ ఫ్రై ఉండింది నిన్నటిది, లేక పప్పు కాంబినేషన్గా బాగుంటుందని చెప్పేసి ఇంకా పప్పుకు రెడీ చేస్తున్నానండి. ఇంకా టమోటా పప్పు కింద పప్పులో కొంచెం చింతపండు వేసేసి పచ్చిమిర్చి వేసేసి ఇంకా అలాగే టమోటాలు ఉల్లిపాయ అన్నీ వేసేసి కుక్కర్ పెట్టేసేయడం అండి. అమ్మ తయారు చేసిన కందిపప్పు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఇక్కడ అయిపోయినప్పుడు ఎప్పుడైనా ఒక కిలో హాఫ్ కిలో అలాగ తెచ్చుకుంటాము. ఆ కందిపప్పు మనం తింటే అసలు తినాలనే అనిపించదండి. అందులో మా పిల్లల కోసం నేను ఎక్కువగా పప్పు చేస్తాను కాబట్టి ఇంకా మాకు కందిపప్పు ఎక్కువగానే పడుతుందండి. అండ్ ఇంక ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పుతో పాటు ఇంకా గవ్వలు ఇలాగా అప్పడాలు కూడా వేయించి పెట్టానండి, పిల్లలు కావాలన్నారని చెప్పేసి. పప్పు ఉన్నప్పుడు ఏదో ఒకటి సైడ్ డిష్గా ఉండాలండి. అండ్ ఇక్కడ పిల్లల కోసం కూడా నేను ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా పప్పు వేసేసి ఇంక నేను చెప్పాను కదా, ఏ కర్రీలో అయినా మా పిల్లలకు నెయ్యి మాత్రం ఖచ్చితంగా వాడతానండి. అయినా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా నెయ్యి అనేది వాడండి, బ్రెయిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ వాళ్ళు మెచ్యూర్గా ఉంటారండి పిల్లలు. నెయ్యితోటి చేసిన సున్నుండలు కానీ రాగుండలు కానీ రాగి పిట్టు కానీ ఇలాంటివి ఏవైనా సరే ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఆడపిల్లలకి ఎక్కువగా పెట్టండి, వాళ్ళ బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అవుతాయి. చిన్న పాప అన్నం కాలుతుందని చెప్పేసి అది ఎంత చక్కగా ఊపుతుందో అండి అన్నాన్ని. అలాగే ఇంక ఇద్దరు పిల్లలకు ఇంక పెట్టేశానండి. మా వారు వచ్చేసాక మేము కూడా తినేసామండి. మా వారు ఇక్కడ ఏదో పార్సిల్ వచ్చిందన్నారు, అదే ఫోన్ కవరు ఏదో వచ్చిందండి. ఫోన్ తీసుకున్నాం కానీ ఫోన్ కవర్ తీసుకోలేదు, ఎక్కడ పడితే పగిలిపోతుందని చెప్పేసి మా వారు ఆర్డర్ చేశారంట. సెట్ చేస్తుంటే మా పెద్ద పాప చిన్న పాప ఇద్దరు వాళ్ళ డాడీ ఏం చేస్తున్నారా అని బాగా గమనిస్తున్నారండి. చూపిస్తున్నారు బాగుందా లేదా అని. బాగానే ఉంది లేండి అని చెప్పాను. ఏదైనా డిజైన్ ఉండేది తీసుకోవచ్చు కదా అంటే అవి ఉంటే కెమెరా అనేది క్వాలిటీ ఉండదు అని చెప్తున్నారు. ఇక్కడ నేను SR Mall నుంచి సామాన్ తీసుకొచ్చాను కదా, అవి సర్దకుండా ఆ రూమ్లో పెట్టేశానండి, సెకండ్ బెడ్రూమ్లో. బ్యాగ్స్ నిండిపోయాయండి. మనం బయటకు వెళ్ళేసి ఒకటి రెండు తెచ్చుకుందాం అనుకుంటాం కానీ ఎన్ని అవుతాయండి అలాంటి మాల్స్కి వెళ్ళినప్పుడు. అందుకే మనం కావాల్సిన లిస్ట్ రాసుకొని వెళ్ళేసి ఏదన్నా షాప్లో తీసుకోవాలండి, అప్పుడు కానీ అక్కడికక్కడ తీసుకొచ్చుకోము. అంటారు కదా, గో గోటుతో పోయేదాన్ని గొడ్డలాగా తెచ్చుకోవడం అని, రూపాయితో పోయేదాన్ని పది రూపాయలు పెట్టి తెచ్చుకుంటాం మనం కూడా. కానీ యూజ్ లేని కాదు, కానీ మనం ఇవన్నీ ఏమంటారు షాప్లో తెచ్చుకుంటే ఇలా ఎక్స్ట్రా అన్నీ తెచ్చుకోం కదా, అక్కడి వరకే తెచ్చేసుకుంటాం. రూపాయి తగ్గించారంటే మనం నాలుగు వస్తువులు పట్టుకొచ్చుకుంటామండి. అదేంటో కానీ మనకుండే బుద్ధి ఆడవాళ్ళకి. అన్నీ తీసేసి ఇంకా సర్దేసుకోవాలండి. ఇంక ఇలా నేను అట్టడొక్కులు ఉంటాయి కదండి, అలాంటి వాటిలలో సర్దుకుంటానండి. అండ్ కంటైనర్ బాక్సులు ఇలాంటివి ఏం నేనేమో యూస్ చేయను. అండ్ తర్వాత ఒక బాక్స్ ఉంటుంది కానీ అవి వాడినవి అలాగ పెట్టేస్తానండి. ఇవి మా వారు వస్తూ వస్తూ మిక్చరు, ఇవి శనగపప్పులతో చేసిన పకోడీ ఉంటుంది కదా, అవి తీసుకొని వచ్చారండి. అన్నీ అట్టపెట్టలో పెట్టమని చెప్తున్నాను నేను కూడా. ఉన్నంత వరకు పెట్టేసేయి, మిగిలినవి బయట పెట్టేద్దు అని మా వారు చెప్తున్నారు. బయట పెట్టేస్తే ఏంటోనండి ఈ సామాన్లకు ఏదో తెల్లటి పురుగులాగా వచ్చేస్తుంది. ఇల్లంతా ఒకసారి క్లీన్ చేయాలి. అసలు బియ్యంకు కూడా వచ్చేస్తున్నాయండి, అవేంటో ఉంటలు కట్టేస్తున్నాయి. అసలు ఏంటో ఆ పురుగు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అప్పుడు తవుడు అందు అలాగుంటే పట్టేసేవి. నా దగ్గర ఇలాంటివి ఏం లేవు కదా, అయినా కూడా పడుతున్నాయండి. ఇవన్నీ నేను ఒక దాంట్లో ఒకటి సర్దేసుకుంటే మా చిన్న పాప ఇలా చేస్తుందండి. చూడండి బిల్లు ఎంత అయిందో, మొత్తం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందండి. మళ్ళీ బయట కొన్ని సామాన్లు తీసుకున్నాం, త్రీ థౌజండ్ అబోవ్ అయిపోయిందండి. ఊరికే అట అలా బయటకు వెళ్ళేసి వస్తే ఇలా ఇంత ఖర్చు అయిపోతుందండి. ఏమన్నా మనకి ఏమన్నా నెల మొత్తానికి సరిపోయాయా? లేవు. నేను అన్ని వస్తువులు ఇంటి దగ్గర
నువ్వు వద్దు, వెళ్ళిపో ఇంట్లోంచి. యక్షి వెళ్ళిపో, వెళ్ళిపో, నువ్వు వద్దు, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. ఏ పెద్ద చిన్న లేకుండా కొట్టేస్తున్నావు, నీకు చెంప పగల కొడతా. వెళ్ళిపో, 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 మా ఇంట్లో నుంచి వెళ్ళిపో. మాకు dhakshu ఉంది చాలు, నువ్వు వెళ్ళు యక్షి, వెళ్ళిపో. డాడీ డాడీ దగ్గరికి వెళ్ళు, డాడీ దగ్గరికి. నాకు వద్దులే.
నేను అన్ని వస్తువులు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటానండి. సోపు, షాంపూ, పిల్లల సోప్స్ అన్నీ మా నాన్న క్యాంటీన్ నుంచి తెస్తారు. వచ్చిన తర్వాత టూ త్రీ మంత్స్ ఉంటాయండి దా పేస్ట్ ఇలాంటివి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాతే మేము ఇక్కడ తెచ్చుకుంటాం. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా అవే ఒక బ్యాగ్ ఉంటాయండి మాకు. ఇక్కడ ఈవినింగ్ ఇంకా పిల్లల కోసం పాలు కలిపేసి నేను కూడా బ్రూ కలుపుకుందామని చెప్పేసి వచ్చేసానండి. పిల్లలు ఇంకా పడుకోనే ఉన్నారు, లేచిపోయేలాగా ఉన్నారని చెప్పేసి వెన వెన కలిపేస్తున్నాను. తాగిపిచ్చేసినాక మళ్ళీ స్నానాలకు రెడీ చేయాలండి. ఈవినింగ్ ఒక గంట రెండు గంటలు టైం ఉంటుందండి. మళ్ళీ యథాప్రకారం పనులు స్టార్ట్ అవుతాయి. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు పిల్లలదే సరిపోతుందండి. ఒక్కరైనా పెద్దవాళ్ళు అయితే ఎవరి పని వాళ్ళు చూసుకునేలాగా ఉంటారండి. ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి ఇద్దరికి అమ్మ అవసరం ఉంటుంది. ఇక్కడ మా చిన్నది లేచిన తర్వాత అమ్మ ఎత్తుకోవాలండి, లేదంటే ఏడుపు మొహం పెట్టేస్తుంది. ఫోన్ చూస్తే ఎంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తారో అండి ఇద్దరు. ఇద్దరికి పాలు తాపిచ్చేసిన తర్వాత ఇంకా స్నానం చేపించాలండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంక దీపం పెట్టాలండి. బయట కార్తీక మాసం కదా అని చెప్పేసి ఇక్కడ పిల్లల్ని రెడీ చేయడానికి నా తిప్పలు చూడండి. ఇంకా ఫోన్ ఆన్ చేసి టీవీ టీవీ పెట్టేశాను, దాని వైపు చూసుకుంటూ ఉన్నారని నేను ఫోన్ నేను కూడా టీవీ చూస్తూ పిల్లల్ని రెడీ చేస్తున్నాను. అసలు రెడీ చేయాలంటే ఎంత టైం పట్టిద్దో అండి. ఇద్దరిని స్నానాలు చేపించేసి బయటికి పంపించేసి ఇంక ఇద్దరిని ఒకేసారి రెడీ చేస్తానండి. చిన్న పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ఈ కాలుకు కానీ చేతికి కానీ బుగ్గకు కానీ కాటుకతోటి పెట్టండి, లేదంటే పిల్లలకు దిష్టి తగిలేస్తుంది. దిష్టి అనే కాదండి, ఎలాంటి అనేది మచ్చ అనేది ఉండదంట. చాలా మంచిదండి కాటుకతో బొట్టు పెట్టండి. అండ్ ఇంట్లో తయారు చేసుకున్న కాటుకైతే ఇంకా మంచిదండి. నాకు తయారు చేసేంత ఓపిక లేదు, నాకు అసలు తెలియని కూడా లేదు తెలియదు ఇంట్లో తయారు చేస్తారని. చిన్న పాపకి బయట నుంచి తెచ్చింది, పెద్ద పాపకి బయట నుంచి తెచ్చింది. అమ్మాయి బొట్టు పెట్టేటప్పుడు అది చూజ్ చేసుకున్న కలర్ పెడితేనే అండి, లేదంటే ఇంకా అది ఏడ్చేస్తుంది. అది పిల్లలకి వాళ్ళ ఇద్దరికి అది వాళ్ళ చెల్లికి అదే చూజ్ చేయాలి, దానికి అదే చూజ్ చేయాలండి. ఎంత చక్కగా రెడీ చేస్తానో అలాగే ఉంచుకుంటుందండి మా పెద్ద పాప మాత్రం. ఎంత నీట్గా తయారు చేస్తే అలాగే ఉంచేసుకుంటుంది. చిన్నది అలా కాదులేండి, కాసేపటికి మళ్ళీ చెడగొట్టేసుకొని వస్తుంది. ఆటలు ఎక్కువ, దీనికి సోకు ఎక్కువ అన్నట్టుగా ఉంటారు. పిల్లలిద్దరిని మంచిగా రెడీ చేసేసానండి. దువ్వుకోవడం చూడండి ఎలా దూకుంటున్నారో ఇద్దరు కూడా. కెమెరా వైపు చూసుకుంటూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ దూవుతుందండి. అసలు దాని దాని క్యూట్ ఎక్స్ప్రెషన్స్ చూడాలి అసలు. అలా ఎవరో ఉండేసి వాళ్ళకి పోజులు ఇస్తూ అసలు మనం అద్దం వైపు చూసుకొని ఎలా దూకుంటామో అలా దూకుంటుందండి. ఆ లోపు నేను చిన్నదాన్ని కూడా రెడీ చేసేసానండి. పిల్లల్ని రెడీ చేస్తే ఎంత క్యూట్గా ఉంటారండి. ఉదయం సాయంత్రం నాకు ఇది ఒక పని అండి. ఉదయం లేచిన తర్వాత తినిపించేసి స్నానాలు చేపించడం, సాయంత్రం కూడా అంతేనండి, పాలు తాపిచ్చేసి మళ్ళీ స్నానాలు చేపించడం. ఏ టైం అయినా కానీ నేను స్నానం చేపించకుండా ఉండనండి, నైట్ అయినా పో పోయాల్సిందే. ఇక్కడ నేను కూడా కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసి దీపం పెట్టేస్తున్నానండి. ఇంటికి అటు ఇటు గడప దగ్గర పెట్టొచ్చు కదా అంటారేమో, గడప దగ్గర పెట్టేశానంటే పిల్లలు తగులుతారండి, అదొక భయం. అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టేస్తాను. పిల్లలు ఏదైనా చాక్లెట్స్ ఇవ్వమ్మా అంటే ఇవి తీసిస్తున్నానండి. ఇవన్నీ ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో చూడండి, స్ట్రాబెర్రీ, వెనీలా, చాక్లెట్, పైనాపిల్ అని చెప్పేసి అసలు ఇన్ని ఫ్లేవర్స్, అసలు ఒక్కొక్క దాని టేస్ట్ ఒక్కొక్కటి ఎలాగుంటుందో అని చెప్పేసి అది ట్రై చేద్దామని చెప్పేసి ఇప్పుడు చాక్లెట్ ఫ్లేవర్ ఏదో కట్ చేసిస్తున్నాను పిల్లలకి. కూడా ట్రై చేశానండి. చాక్లెట్ ఫ్లేవర్ అయితే మా బాగానే ఉంది. అచ్చం ఎలాగుందంటే మంచు అలాగ ఉందండి. మంచు మనం ఇలాంటి మంచు చాక్లెట్స్ ఇలా తింటాం కదా, వాటిలాగానే ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. పిల్లల ఎగ్జిబిషన్ చూడండి, ఎగ్జైట్మెంట్గా అసలు ఎంత మా అమ్మ ఇస్తుందా ఇవ్వదా అని పెద్దది ఏది తిందిలేండి, ఇంక మేము తినేయాల్సిందే. అది ఓపెన్ చేయమంటుంది, పక్కన పడేస్తుంది, ఆ తర్వాత మేము తినేస్తాము. అందుకే మనం పిల్లలు వదిలేసే తిని తిని ఇంత లావైపోతాం మేము పెళ్ళైపోయిన తర్వాత. వద్దన్నది అని చెప్పి డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్ ప్యాకెట్ ఉంటుంది కదా, మళ్ళీ అది ఓపెన్ చేయమనిందండి. సర్లే ఏమన్నా తింటుందేమోనని ఓపెన్ చేసి ఇచ్చానండి. డాడీని చిన్న డబ్బా తీసుకుందామంటే ఒక్కసారి ఇంత పెద్ద డబ్బా తీసుకున్నాడు. అవి అయిపోయే వరకు ఇంకా వాటి మీదే ఉంటుందండి మా పిల్లలకు ఇంకా ధ్యాస.
డిన్నర్ చేసేదందుకు ఏం వీడియో తీయలేదండి. ఇంకా నైట్ పడుకునే ముందు మాత్రం పిల్లలకి ఖచ్చితంగా ఇలా ఆయిల్తో మసాజ్ చేసేసి తల మొత్తం రుద్దేస్తానండి. మధ్యాహ్నం పూట కూడా రుద్దేస్తాను. దాదాపు ఎక్కువ తల స్నానం చేసిన రోజు అలాగ రుద్దాలండి. మామూలు అప్పుడంటే ఏమని ఉండదు, కానీ తల స్నానం చేసినా చేయకపోయినా నైట్ మాత్రం ఇలా ఖచ్చితంగా రుద్దండి. పిల్లలకు వేడంతా లాగేస్తుందండి నైట్ పూట ఇలాగ చేసామంటే. ఒళ్ళంతా రుద్దేసేయండి, బాడీ మొత్తము. ఎంత అందులో చలికాలం కదా, బాగా పగులుతుందండి కాళ్ళు చేతులు అనేవి. చిన్నది అలాగ ఉంచుకోదండి. ఆల్రెడీ చిన్నగా బుగ్గల దగ్గర అలాగ పగిలినట్టుగా అలాగ ఉంది. అసలు మంట పుట్టేస్తుందండి మనకే పెద్దవాళ్ళకి. అలాంటప్పుడు చిన్నపిల్లలకి ఎలాగుంటుందో చెప్పండి చెప్పేసి నిండా పెట్టేస్తాను. కానీ చిన్నది పడుకునే లోపే మనకే రుద్దేస్తుందండి. దానికి చిన్నప్పటి నుంచి అయినా ఒళ్ళంతగా పగలదండి, చిన్నదానికి అప్పుడే పగులుతుంది. ఇద్దరికి బాగా ఆయిల్తో మసాజ్ చేయించేసానండి. మా పెద్ద పాప నేను డాడీకి పెడతానమ్మా అంటుంది. సరే పెట్టిరా పోవే అని అని చెప్పాను. డాడీకి పెట్టేసిన తర్వాత నీకు కూడా పెడతానని చెప్పేసి ఎంత బాగా పెడుతుందో చూడండి. మసాజ్ చేస్తున్నట్టే ఎక్కడో చూసినట్టుగా చేస్తుంది అసలు. పిల్లల డెవలప్మెంట్ అనేది అందుకేనండి. అసలు దానికి త్రీ ఇయర్స్ కూడా ఉండవు కంప్లీట్గా, అన్నీ చేస్తుందండి. కానీ ఏదైనా మాటలతో చెప్పమంటే చెప్పదండి, అవన్నీ సైగలు చేసేసి చెప్పేస్తుంది. ఇష్టమైతే దానికి కావాలన్నది మాటలతో అడుగుద్ది, మిగిలింది ఏది అడగదండి. అక్క చేస్తుందని చెప్పేసి చెల్లెలు కూడా వచ్చిందండి. వాళ్ళ చెల్లి గుండు తీసేసి నా నా తలకు పూసేస్తుంది. టెన్ థర్టీకి అయిపోయిందండి. మీకు టైం కూడా చూపిస్తాను కదా. ఇంకా ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా పడుకోలేదండి, అలాగే ఆడుతూ ఉన్నారు. మా పిల్లలు అంత సేపు పడుకోకుండా ఉంటారండి, నాకే నిద్ర వచ్చేస్తుంది. వీడియో నేను ఇంత ఎండ్ చేసేస్తున్నానండి. Bye bye.